దీన్ని చూసుకుని ఇట్లా పెట్టుకుని ఇట్లా కొట్టుకోవాలి మొక్క బుర్ర. ఇట్లా కొట్టుకుంటే ఇట్లా గుంజు వస్తుంది. తాటి చెట్టు గుంజు, మొక్క బుర్ర అంటారు దీన్ని. తేగలు పీకిన తర్వాత వస్తుంది. ఇదిగో గుంజు ఇట్లా ఉంటుంది. టేస్ట్ బాగా ఉంటుంది. అది ఒరిజినల్ టేస్ట్ ఇది. మొక్కబుర్ర గుంజు తింటే ఏం ఆరోగ్యానికి హానికరం కూడా ఉండదు, బాగా ఉంటుంది.
అమృతంతో సమానం రే.
అది.
ప్రకృతి సహజసిద్ధంగా వచ్చిందని చెప్పు.
ప్రకృతి
ప్రకృతిలో సహజసిద్ధంగా
సహజసిద్ధంగా వచ్చింది ఇది. అది చాలా టేస్ట్గా ఉంటుంది.
చాలా టేస్ట్గా ఉంటుంది. స్వీటు ఆరోగ్యానికి చాలా మంచిది. కూడా వస్తాయి, కావాలంటే ఒకటి లైవ్ చూపిస్తాము. ఇట్లా వస్తుంది. దీన్ని ఇట్లా తోలు తీసేసేసి శుద్ధంగా వాయిస్ రికార్డ్.